మళ్ళీ చెప్తున్నా నేను, ఈ గ్రూప్ థర్డ్ అనేది మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో చాలామంది విద్యార్థులు, సారీ, చాలామంది అభ్యర్థులు అయితే ఈ గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్తున్నారు. మనకి 26వ తారీఖు వరకు ఇంకా జరుగుతూనే ఉంటుంది. ఇంకా 4-5 రోజుల టైం ఉంది. మిత్రులారా, నేను దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే దయచేసి ఈ వీడియోని అర్థం చేసుకోండి. ఈ వీడియో ఏంటంటే రిక్వెస్ట్ వీడియోనే, ఎవరిని కూడా మనము, ఎందుకంటే అందరు క్వాలిఫై అయిన వాళ్ళకు హక్కు అది. ఏంది, ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళడము, దాంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది వాళ్ళ హక్కు. కానీ మనం ఎవరి హక్కును హరించి వేస్తలేము. జస్ట్ ఇది ఒక రిక్వెస్టింగ్ వీడియో అనుకోండి. ఎందుకంటే గ్రూప్ 4లో ఉద్యోగం వచ్చిన వాళ్ళు కూడా గ్రూప్ థర్డ్కి పోతున్నారంట. నా ఫ్రెండ్స్ నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, అన్న దీని మీద ఒక వీడియో చేయండి అన్న, మీరు మాట్లాడితే బాగుంటుంది అన్న అని చెప్పేసి నాకు చెప్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు గ్రూప్ థర్డ్లో మీకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వస్తుంది, వాటర్ సప్లై బోర్డులో ఉద్యోగం వస్తుంది, ఇంకా వేరే మన కస్తూరాబా కావచ్చు, ఇంకో కొన్ని కొన్ని విద్యా సంస్థలలో, సారీ, మన దీంట్లో మహాత్మా జ్యోతిబా స్కూళ్ళల్లో మీకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు వస్తాయి. వచ్చిన మీరు గ్రూప్ థర్డ్లో క్వాలిఫై అయినారు, మీకు కూడా ఒక మంచి ర్యాంక్ వచ్చింది. గ్రూప్ థర్డ్లోకి వచ్చి ఎందుకే మీరు మళ్ళీ గ్రూప్ థర్డ్ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్తున్నారు? దాంట్లో వచ్చిన లాభం మీకు ఏమున్నది? నేను ఎందుకు అట్లా అంటున్నా అంటే గ్రూప్ థర్డ్, గ్రూప్ 4 ఈక్వల్ జాబ్లు ఇవి. అది గ్రూప్ 4 అనేది కూడా equal junior assistant, group third అనేది కూడా జూనియర్ అసిస్టెంట్. జీతాలు చూస్తే 24,000, గొప్పగా అక్కడ 30,000 40,000 గ్రూప్ థర్డ్లో. చాలామంది, ఒక ఆమె మా ఫ్రెండ్ చెప్తుండు, ఒక ఆమె జూనియర్ కాలేజ్ లెక్చరర్ అంట. ఆమె జూనియర్ కాలేజ్ లెక్చరర్ అయినా కూడా నిన్నటి రోజున మొన్నటి రోజున తాను ఇక్కడ మన తెలుగు విశ్వవిద్యాలయంలో జరిగే గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరైందంట. హాజరైనప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు ఉండి అడిగిర్రంట, ఎందుకు మేడం మీరు ఒక గెస్టెడ్ ర్యాంక్లో ఉన్న ఉద్యోగము, అది మల్టీ జోనల్ ఉద్యోగము, మీకు ఎందుకు ఈ గ్రూప్ థర్డ్ అంటే, బాబు నాకు ఇలా ఏదన్నా ఒక బెటర్ ఉద్యోగం వస్తుందేమో రెవెన్యూ డిపార్ట్మెంట్లో, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో, అందుకని వచ్చిన అంటే. అరే అల్లత్తేంది ఇల్లత్తేంది ఎల్లత్తేంది, సంపాదించుకుని లేదనే కదా. ఇప్పుడు లెక్చరర్స్ టీచర్స్ జీతాల మీద బతకాలి, వాళ్ళకు బయట సైడ్ ఇన్కమ్స్ దొరకవు. ఇప్పుడు group third, group 4, group 2, group 1 ఇవన్నీ దంచికొట్టే బ్యాచ్ ఇదంతా. ఎట్లా అంటే బెంచ్ల కింద చేతులు, తల కింద చేతులు, టోపీల కింద చేతులు, దొంగసాటున. మరి అలాంటి వాళ్ళకి ఏసీబీ ఏం చేస్తుంది? రైట్స్లలో దొరకబడుతుంది, ఇజ్జత్ తీస్తుంది, కోర్టులలో ఎత్తుంది. అట్లా జీవితాలు కూడా ఆగమైపోతాయి. మీరు ఏదో అవినీతికి పాల్పడదాము, అక్రమంగా సంపాదించుకుందాము, ఈ ఉద్యోగం చాలా సేఫ్ ఉంటుంది, ఆ ఉద్యోగం చాలా సేఫ్ ఉంటుంది, ఉద్యోగాలు సాధించుకున్న తర్వాత తొందర తొందర షార్ట్ టైంలో ఇల్లులు కడదాం, ఫ్లాట్లు కొందాం, బాగా డబ్బులు సంపాదిద్దాం అని ఉద్యోగాలు చేయకండి. దయచేసి చెప్తున్నా మిత్రులారా, ఇది చాలా ప్రమాదకరమైన ఆలోచన. ఎందుకని నేను అంటున్నానంటే అలాంటి ఆలోచన ఉంటే విరమించుకోండి. ఎందుకంటే మీరు ప్రజాసేవ చేయడానికి ప్రభుత్వంలో మీరు బ్యూరోక్రాట్స్గా పనిచేయడానికి, ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేయాలంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పారదర్శకత, నియమ నిబంధనలు, నిబద్ధత ఉండాలి. అంతే తప్ప ఇది చిన్న పోస్టు, అది పెద్ద పోస్టు, ఇలా జీతం మీద బతకాలా, లేకపోతే నేను చేతులు జరుచుకుంటా అంటే కుదరని ముచ్చట. ఏదో రోజు విధి మీద దొరకబడుతుంది, మీ ఇజ్జతంతా పోతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, మా ఫ్రెండ్ అదే అంటాడు, అన్న ఆల్రెడీ గ్రూప్ 4లో వాడికి మంచి జాబ్ ఉందన్న, వాడికి మంచి జాబ్ ఉన్నా కూడా మళ్ళీ ఇటు వచ్చిస్తుండు, మేము ఏం అడగలేం కదా. ఎందుకంటే ఎందుకు వస్తున్నావు అన్న, నీకు ఆల్రెడీ జాబ్ ఉద్యోగం ఉన్నది కదా అంటే మళ్ళీ ఆయన అంటాడట, రుసరుసలాడుతాడట కదా వీళ్ళ మీద, రుసరుసరు అంటుండంట. ఏమంటాడట అంటే, నీకేంది బాయ్, నీకు క్వాలిఫై అయినా మంచి ర్యాంక్ ఉన్నది, నాకు 1500 ర్యాంక్ అంటాడట. అరే నాయన, నీకు 1500 ర్యాంక్ ఉన్నా, నీకు 500 ర్యాంక్ ఉన్నా కానీ నీకు ఉద్యోగం రాదు. ఎందుకంటే అక్కడ ఉన్న పోస్టులో 1300 చిల్లర. ఇక నీకు 1500 ర్యాంకుకు నీ యొక్క కేటగిరీలో వస్తే వస్తుంది కావచ్చు, కానీ దాని క్యాడర్, దాని బేసిక్ పే, సాలరీ ఇవన్నీ కూడా నీకు గ్రూప్ 4 సంబంధించినవి. వీళ్ళు ఉన్నారు, గ్రూప్ 2లో ఉన్నారు. ఎంత మంచి మిత్రులు అంటే గ్రూప్ 2 మిత్రులు అంటే 2024 బ్యాచ్ గ్రూప్ 4, గ్రూప్ 2 మిత్రులు చాలామంది స్వచ్ఛందంగా మేము రామయ్య, గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ మేము రాము, మేము దాని జోలికి రాము, మేము శుభ్రంగా మాకు మంచి సర్వీసులు వచ్చినాయి, మేము ఉద్యోగాలు చేసుకుంటున్నామని చాలామంది అట్లున్నారు. ఆ విధంగా ఉన్నారు. ఎక్కువగా దీనికి హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళు, జేఎల్ వాళ్ళు, అది ఇంకేదో సంథింగ్ చిన్న చిన్న చిటక స్కూల్ అసిస్టెంట్, స్కూల్ ఎగ్జిక్యూటివ్ వీళ్ళు వస్తారట ఈ గ్రూప్ థర్డ్కి అంతా సర్టిఫికేట్ వెరిఫికేషన్. దయచేసి చెప్తాను, దాన్ని మీరు మానుకోండి, ఆలోచన మానుకోండి. ఉద్యోగము, ఒక్క ఉద్యోగము మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోతే తప్పేమున్నది, దానివల్ల అయ్యేది ఏమున్నది, దానివల్ల లాభం ఏమున్న, నష్టం ఏమున్నది అని మీరు అనుకోవచ్చు. నిజం చెప్తానా, గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఒక ఉద్యోగం ఆల్రెడీ గ్రూప్ 4లో ఉన్న, ఒక ఉద్యోగం మీకు అదే విధంగా స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్న, లెక్చరర్గా ఉన్నా కూడా మీకు ఉద్యోగం ఉన్నా దాన్ని ఉంచుకోండి. కానీ అది కాదనుకొని మళ్ళీ నాకు అర్హత ఉన్నది, నేను సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వస్తానని పిలిచిరా, నువ్వు పోయి అటెండ్ అయితే, నువ్వు అటెండ్ అయిన ఉద్యోగము నీకు రేపు మంచి క్యాడర్లో రాదు. ఏదో చిన్న చిటక లోపల ఎక్కడో పడేస్తాడు, లేబర్ కోర్టుల్లో ఇంకేదో సివిల్ కోర్టులో పడేస్తాడు నీ జూనియర్ అసిస్టెంట్గా. అక్కడ వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు అది. పాటలు బోధించుకుంటూ ఇక్కడ వచ్చి కూర్చొని కంప్యూటర్ ముందట ఆపరేటర్ చేయడం ఏందిరా నాయన, అంత ఏదేదో బతుకున్నది ఇక్కడ, అంత బాగా లతకూర బతుకు అయిపోయింది అని అనుకుంటావు, నీకు కూడా చెప్తాడు. అప్పుడు నువ్వు ఏం చేస్తావంటే, చాలు నేను ఉద్యోగాన్ని పోను, నా లెక్చరర్ బతికే మంచిగా ఉన్నదని వాడు పోతావు. అప్పుడు నీ వల్ల ఏమైతుంది తెలుసా నష్టం? నువ్వు ఆల్రెడీ అక్కడికి వచ్చి నువ్వు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకున్నావు కాబట్టి, నువ్వు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకున్నావు కాబట్టి, నీ వలన ఆ పోస్ట్ నువ్వు అటెండ్ అయినందుకు అది బ్యాక్లాగ్ వెళ్ళిపోతుంది. బ్యాక్లాగ్లోకి వెళ్ళిపోవడం వల్ల అది ఎవ్వడికి ఇవ్వబడదు. ఉదాహరణకు ఈ యొక్క ఎస్సీ రిజర్వ్డ్ పోస్ట్ ఉన్నది, అతనికి ఆల్రెడీ ఉద్యోగం ఒక జూనియర్ అసిస్టెంట్గా గ్రూప్ 4లో ఉన్నాడు, ఆల్రెడీ గ్రూప్ 3లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చిండు అనుకోండి, అటెండ్ అయింది అనుకోండి, వెబ్ ఆప్షన్స్ పెట్టిండు అనుకోండి, ఆయన గ్రూప్ 3లో కూడా ఉద్యోగం అలాట్ అయింది అనుకోండి, నాకు మంచి ఉద్యోగం రాలే గ్రూప్ 3లో, నీ గ్రూప్ 2 గ్రూప్ 4లోనే ఉంటా అనుకుంటాడు అనుకోండి, ఉచితార్థంగా అన్యాయంగా ఆ యొక్క పోస్టు ఖాళీగానే ఉంటుంది, నెక్స్ట్ నోటిఫికేషన్లో కలుపుతాడు, అది బ్యాక్లాగ్లో వెళ్ళిపోతుంది, అది ఎవరికి ఉపయోగపడదు. అందుకే నేను చెప్తాను, ఒక నిరుద్యోగుడిగా, ఒక నిరుద్యోగి బతుకులో జీవితం దుర్భరమైన నిరుద్యోగులే. ఒకసారి అర్థం చేసుకోండి. మీరు ఒక్కసారి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోకుండా ఖాళీగా ఉంటే తదుపరిగా ఉన్న వాళ్ళకి అవకాశం ఉంటుంది, వాళ్ళకి మంచి ఛాన్స్ ఉంటుంది, వాళ్ళు జీవితాంతం మీలో తలుసుకుంటారు. నేను మళ్ళీ చెప్తాను, ఎందుకంటే జీవితాలకు బ్రతుకునివ్వండి రా, బతుకును కూల్చకండి. దయచేసి చెప్తాను, ఎవరికి అర్థమై చత్తలేదు. నేను ఎంత చెప్పినా కానీ ఏమన్నా అంటే తిట్టినామంటారు, ఏమన్నా అంటే ఏంది ఆయన ఇంత రూడ్గా మాట్లాడతాను అనుకుంటారు. అలాంటిది ఏం లేదు, దాన్ని అర్థం చేసుకోవాలి. అందరం కూడా నిరుద్యోగులమే, అందరం కూడా కాంపిటేటివ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళం. ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని సంవత్సరాలు ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో మగ్గిపోతాం చెప్పండి? ఇంకా ఒక్కొక్కరికి ముడ్డి కింద 30 ఏళ్ళు, 35 ఏళ్ళు దాటుతానే రాబాయ్, ఇంకా పుస్తకాలు పట్టుకొని చదువుతారు ఒక్కొక్కరు. అర్థం చేసుకోండి, ఇవి ఉన్నాయి 4 రోజులు ఉన్నాయి. చాలా మంది మన గ్రూప్ 4లో ఒకటి మంచి ఉద్యోగం ఉన్నదట, ఆడొచ్చాట 150 ఆప్షన్స్ పెట్టుకున్నాడట, వెబ్ ఆప్షన్స్ పోస్టులు. ఏం చేసుకుంటా? ముక్కులో పెట్టుకుంటా. 150 వెబ్ ఆప్షన్స్ ముక్కులో పెట్టుకుంటా నాకు అర్థం కాదు. వాళ్ళు వచ్చేదే నీకు ఒక 2-3 పోస్టులు వస్తుంది. ఆ 2-3 పోస్టులు కూడా మీ దరిద్రమైన వ్యవస్థకే వస్తుంది. నీకున్న ర్యాంక్ ఏందిరా బాబు, నాకు తెలియదా? నీ ర్యాంక్ ఏందో వాడికి తెలుస్తుంది, నీ మాట్లాడేటోడు ఎవడో వాడికి తెలుస్తుంది. ఎందుకనంటే వద్దబ్బా, వద్దు, ఇదంతా వద్దు. నిరుద్యోగులను మన నిరుద్యోగులమే కాపాడుకుందాం. ఒక బ్యాచ్లో ఒకరు కొంతమంది నిరుద్యోగులు వెళ్ళిపోతే కొద్దిగా కొంతమంది కాలవుతారు, వాళ్ళు మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్కి సిద్ధపడ్డ వాళ్ళు మళ్ళీ అటు పోతారు. ఒకవేళ తదుపరి మెరిట్ లిస్ట్ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు మనకు అది ఏమైంది, గురుకులు ఏమైంది, గురుకుల కూడా అన్ని బ్యాక్లాగ్లు మిగిలిపోయినాయి కదా, 1500 పోస్టులు 1800 పోస్టులు. అది ఎవరికి ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు? మన రేవంత్ రెడ్డి అని ఇంటి చుట్టూ తిరిగి డౌన్ మెరిట్ లిస్ట్ తీయండి రా బాబు అన్న కూడా తీయలేదురా, అట్లా అవుతుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.